ఒక రెండు విషయాలు. ఒకటి, మన రక్షణకు ఆధారం ఆయనే. రెండవది, మన కీర్తన, అంటే నా కీర్తనకు ఆస్పదం అంటాం కదా, అంటే మనము కీర్తించదగినటువంటి దేవుడు ఆయన మాత్రమే. ఎందుకు క్రిస్మస్లో ఆర్భాటము, ఎందుకు క్రిస్మస్లో ఇంత సంతోషము అని అంటే, మనం కీర్తించదగినటువంటి దేవుడు ఆయన మాత్రమే. ఈ లోకంలో చాలామంది వారిని వారు దేవుళ్ళుగాను దేవతలుగాను లేదా రకరకాలుగా వారిని వారు ప్రకటించుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన విషయానికి వచ్చేటప్పటికి ఈ లోకానికి ఒక చక్కటి శుభవార్తను తీసుకుని వచ్చాడు. ఆయన ఎందుకు శుభవార్తను తీసుకుని వచ్చాడంటే, మానవాళి యొక్క రక్షణకు ఆధారమైనటువంటి దేవుడు, పాపము నుండి మనుషుని విముక్తి కలుగజేసినటువంటి దేవుడు ఎవరు అనేది వెతికితే ఈ లోకమంతటిలో యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. అంటే చాలామంది చాలా రకాలుగా మనుషులని ప్రలోభ పెడుతూ ఉన్నారు. ఎలా ప్రలోభ పెడుతూ ఉన్నారు? వారు పాపములో ఉండి మీరు పాపము చేయకండి, వారు లోకంలో అనేక రకాల ఆచార సాంప్రదాయాల్లో ఉండి మీరు ఇలా చేయకండి అని అనేక రీతులుగా మనుషుల్ని వారు అంధకారంలో ఉండి కూడా మీరు అంధకారంలో ఉన్నారు అని చెప్పేవారు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన ఏ విషయంలో కూడా తప్పు అంటే ఇలా దోషం చేశాడని కానీ తప్పు చేశాడని కానీ యేసు ప్రభు వారు ఇలాంటి వాడని రకరకాల బురద జల్లేవారు ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు పర్టిక్యులర్గా ఇలా ఉన్నారు అని ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా కొన్ని వందల సంవత్సరాలు దాటిపోయినా ఇప్పుడు కూడా ఎవరు కూడా యేసు ప్రభు వారి మీద మరి సూటిగా అంటే పర్టిక్యులర్గా ఈయన ఇలా చేశారని ఎవరు కూడా నిరూపించలేకపోయారు. చాలా సందర్భాల్లో నేను ముందుకు తీసుకొని వచ్చాను. ప్రపంచంలో ఒక వ్యక్తి ఒక పుస్తకాన్ని రచిస్తే ఖచ్చితంగా ఆ పుస్తకము రిలీజ్ అవ్వాలంటే, ఆ పుస్తకం వెలువడాలంటే ఖచ్చితంగా దానికి ఒక కమిటీ ఉంటుంది. దానిలో ప్రపంచానికి లేదా లోకానికి ఏవైనా ప్రజలని పాడు చేసేటువంటి విషయాలు లేదా ప్రజలని ప్రలోభ పెట్టేటువంటి విషయాలు ఏవైనా ఉన్నాయా అని అన్నీ చెక్ చేసిన తర్వాత అప్పుడు ఆ పుస్తకాన్ని రిలీజ్ చేస్తారు. ఆ పుస్తకాన్ని పెట్టినటువంటి పేరు కూడా వెరిఫై చేస్తారు. కానీ ఈరోజు ప్రపంచంలో అత్యధిక శాతంగా అమ్ముడుపోయేటువంటి పుస్తకం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా బైబిల్ గ్రంథం మాత్రమే. అంత మాత్రమే కాదు, దాని మీద లిఖించబడినటువంటి ఆ పేరు పరిశుద్ధ గ్రంథము అని ఏ పుస్తకానికి కూడా పెట్టలేదు, ఒక బైబిల్ గ్రంథానికి మాత్రమే పెట్టగలిగారు. అంటే ఈరోజు ప్రపంచంలో సంతోషించదగినటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభులు వారు పరిశుద్ధుడు, ఆయన మానవాళి రక్షణకు ఆధారభూతుడు. అందుకని మనము కీర్తించదగినటువంటి దేవుడు. ఈ లోకంలో కీర్తన అంటే ఒక మాట చెప్పాలంటే నాకు మాత్రమే ఘనత రావాలి, నాకు మాత్రమే కీర్తి రావాలి అని ఈ లోకంలో చాలా మంది వారి వారి ప్రయోగాలు చేశారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమే కీర్తనకి లేదా రక్షణకి ఘనతకు అర్హుడిగా ఉంటూ ఉన్నాడని ఈ రాత్రికాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే.